వచ్చేసి బీరు పొట్టు వాడొచ్చా వాడకూడదు అంటే తర్వాత జరిగే నష్టాలు ఏంటి అంటే చెప్తుంటారు రైతులు వాడుతుంటారు. ఎట్ ఎ టైము ఈ బీరు పొట్టు వాడటం వల్ల నష్టం కూడా ఉందని వాళ్ళే చెప్తుంటారు.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో నేను ఒక పర్పస్ మీద నెల్లూరు రావడం జరిగిందండి. ఈ నెల్లూరు chakalikonda విలేజ్ గ్రామం అండి, వింజమూరు మండలం కింద వస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ నిన్న హెల్త్ క్యాంప్ జరిగిందనమాట ఎనిమల్స్ది, పశు వైద్య శిబిరంలో. ప్రజెంట్ మనతో డాక్టర్ గారు అందుబాటులో ఉన్నారు, వెటనరీ డాక్టర్ గారు. బీర్ పిండి వాడొచ్చా లేదా అని అడగడం జరిగింది. మీకంటూ ఒక ఇన్ఫర్మేషన్ అందిద్దామని ఈ వీడియో చేయడం జరుగుతుంది మిత్రమా. సో నమస్కారం అండి సార్.
నమస్తే.
ఇప్పుడు మెయిన్గా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, బీర్ పిండి వాడొచ్చా వాడొద్దా, వాడితే కామన్ ఎంత మోతాదులో వాడాలి, ఒకసారి మీ మీరు చెప్పండి సార్ ఒకసారి.
ఓకే, నమస్తే. నా పేరు డాక్టర్ కొమ్మి కోటేశ్వరరావు. నేను నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలో chakalikonda గ్రామంలో పశు వైద్య కేంద్రం నందు ఒకటిన్నర సంవత్సరం నుంచి విధులు నిర్వర్తిస్తున్నాను. అయితే మీరు అడిగిన క్వశ్చన్ బట్టి ప్రస్తుతం సమాజంలో చాలామంది పాడి పరిశ్రమ మెయింటైన్ చేస్తున్న డైరీ రైతులు కానీ ఎవరైతే ఎక్కువ బీరు పొట్టు వాడుతున్నారు. అసలు బీరు పొట్టు వాడటం వల్ల లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనేది మెయిన్ తెలుసుకొని తర్వాత వాడటం మంచిది. అయితే ఈ బీరు పొట్టు అనేది మనకు మెయిన్గా ఈ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ అంటే మన బీరు తయారు చేసే ఇండస్ట్రీస్ కానీ ఆల్కహాలిక్ బెవరేజెస్ బై ప్రోడక్ట్ కింద ఉంటుంది కాబట్టి అసలు మెయిన్ పాయింట్ వచ్చేసి బీరు పొట్టు వాడొచ్చా వాడకూడదు అంటే బీరు పొట్టు వాడచ్చు. బీరు పొట్టులో ఉండే యొక్క ప్రోటీన్ని యానిమల్కి అవసరం కాబట్టి ప్రస్తుతం రైతులు కూడా ఏంటంటే బయట ఒక దానా వాడాలని అంటే కేజీ వచ్చేసి ఇరవై ఐదు నుంచి నలభై రూపాయల దాకా పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఆ యొక్క రేటుని కోసం మెయిన్గా ఉద్దేశించి రైతు ఆ రేటు భరించలేక కొంతవరకు ఈ బీరు పొట్టుకి ఎక్కువగా గతంలో నాలుగున్నర రూపాయి నుంచి ఈరోజు పది రూపాయలకు వచ్చినప్పటికీ దీని వైపు ఎక్కువ మొగ్గు చూపుతున్నాడు. బీరు పొట్టు మొగ్గు చూపుతున్నాడు కాబట్టి ఇప్పుడు మనకు వచ్చే అనుభవం కానీ రైతులు ఎక్కువ చెప్పడం కానీ బీరు పొట్టు వాడటం వల్ల మా యొక్క పశువులు తిరగడుతున్నాయని రైతులే చెప్తుంటారు. రైతులు వాడుతుంటారు. ఎట్ ఎ టైము ఈ బీరు పొట్టు వాడటం వల్ల నష్టం కూడా ఉందని వాళ్ళే చెప్తుంటారు. సో మనము ఒక డాక్టర్ గారిగా నా యొక్క ఫీల్డ్ యొక్క అనుభవం బట్టి బీరు పొట్టు వాడచ్చు. ఎంత వాడచ్చు అంటే మనకి ఎక్కువ ఆవులు కానీ బర్రెలు కానీ పాలిచ్చే పశువుల్లో మ్యాక్సిమం రెండు నుంచి మూడు కేజీల వరకు మన ఐసీఆర్ స్టాండర్డ్స్ ప్రకారం కూడా వాడచ్చు తప్పనిసరిగా. కానీ రెండు మూడు కేజీలు మార్నింగ్ ఒకటిన్నర కేజీ, ఈవినింగ్ ఒకటిన్నర కేజీ ఇవ్వచ్చు. అంతకు మించి ఇస్తే ఏంటంటే ఎక్కువ ప్రోటీన్ ప్రాబ్లమ్స్, అంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి యానిమల్లో ఎప్పుడైతే మనం ఎక్కువ రైతులు ఎనిమిది పది కేజీలు పన్నెండు కేజీలు ఇస్తున్నారో వాళ్ళు ఎక్కువ ధరలు పెట్టుకొని పాల కోసం పాపం ఇస్తుంటారు. ఇచ్చిన దాంట్లో తప్పు లేదు. కానీ కానీ రెండు మూడు కేజీలు దాటిన యొక్క పశువుల్లో వచ్చిన ప్రతి ఒక్క బీరుపోటు ఏదైతే తింటాయో అవన్నీ తినిన యొక్క పశువులు ఆ యొక్క యానిమల్లో నుంచి బ్లడ్ ద్వారా అంటే రక్తం ద్వారా వచ్చే కాల్షియాన్ని తీసుకొని పాల రూపంలో బయటికి పొదుగు ద్వారా ఇస్తుంటాయి కాబట్టి అట్లాగే ఈ రక్తం ద్వారా వచ్చే కాల్షియము సరిపోనప్పుడు కండరాల నుంచి వచ్చే కాల్షియం కానీ, అలాగే ఎముకల్లో నుంచి వచ్చే కాల్షియం కానీ, ఇట్లా మూడు స్టెప్పుల్లో కాల్షియం మొత్తం లాగేసుకొని తర్వాత ఈ బీరు పొట్టు నుంచి ఎక్కువ ఏంటంటే రైతు పాల ఉత్పత్తి ద్వారా ఎక్కువ అధిక పాల ఉత్పత్తి అయితే పొందుతాడు.
హ్మ్.
బట్ తర్వాత జరిగే నష్టాలు ఏంటి అంటే ఈ కాల్షియం ఎప్పుడైతే డౌన్ అయిపోద్దో యానిమల్లో, అప్పుడు యానిమల్లో బోన్లు కానీ, కండ కరిగిపోవటం కానీ, ఎముకలు లోపడటం కానీ, పాల ఉత్పత్తి తగ్గిపోవటం కానీ, ఒకవేళ పశువు ఎదకొచ్చి సకాలంలో తిరిగి కట్టినా కూడా ఆ చూడి నిలబడకపోకుండా ఎర్లీ ఎంబ్రియానిక్ డెత్ ద్వారా కాల్షియం డెఫిషియన్సీ వల్ల ఇదంతా జరుగుతుంటుంది.
హ్మ్. ఆ!
కాబట్టి రైతు కాల్షియం ఓరల్గా ఇచ్చినప్పటికీ, కాల్షియం సెలైన్ రూపంలో ఇచ్చినప్పటికీ, ఏ రూపంలో ఇచ్చినా కూడా యానిమల్కి ప్రోటీన్ లాస్ అనేది ఎక్కువ, ఈ కాల్షియంతో పాటు ప్రోటీన్ బయటికి పోవటం, తద్వారా ఏంటంటే ఆ ఎర్లీ ఎంబ్రియానిక్ డెత్ రావటం వల్ల రైతుకు ఒకటే అర్థం ఏంటంటే ఒక ఎనిమిది పది నెలలు పాలు తీసుకున్న తర్వాత ఈ యొక్క దూడలు పుట్టకపోవటం, ఈ సమస్యను గమనించేసేది ఆ యానిమల్ని కోత కమ్మేస్తూ ఉంటాడు.
హుహు.
సో రైతే లాభాలు చెప్తాడు, రైతే నష్టాలు కూడా చెప్తుంటాడు. కాబట్టి బీరుపొట్టు వాడచ్చు, కానీ మితిమీరి వాడటం వల్ల వచ్చే నష్టాల్ని రైతు కనుక తెలుసుకోగలిగితే దానిని వాడచ్చు, ఎంతవరకు వాడాలనేది ఒక ఐడియా వస్తుంది. వచ్చిన వెంటనే తదుపరి మనకు కొద్దిగా లాభాలు పొందొచ్చు అనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం.
సార్ ఎస్పెషల్ ఇంకోటి ఏంటంటే దాంట్లో ఏమేమి ఉంటాయి అంత ఇంగ్రీడియంట్స్ కామన్గా బీర్ పొట్టులో?
బీర్ పొట్టులో ఇంగ్రీడియంట్స్ ఏముంటాయంటే మెయిన్ మనకు ఆల్కహాలిక్ బెవరేజ్ బై ప్రొడక్ట్ కింద వాడతాం కాబట్టి అక్కడ బగసి అంటారు దీన్ని.
హుహు.
ఆ బగసి అంటే ఆల్కహాల్లో ఏదైతే ఆ మొక్కజొన్న కానీ వాళ్ళకి చెరుకు వస్తుంటాయి కాబట్టి ఆ చెరుకు అక్కడి నుంచి చిప్పి అంతా రసం అంతా వాళ్ళు ఇండస్ట్రీకి తీసుకున్న తర్వాత లిక్కర్ ఇండస్ట్రీకి ఈ బై ప్రోడక్ట్ ఎక్కువ ఏంటంటే దాంట్లో వేస్టేజ్ అనమాట.
ఎస్. హ్మ్.
బై ప్రోడక్ట్ అంటే ఇంకేం లేదు, ఆ పొట్టు ఏదైతే లిగ్నిన్ కంటెంట్ కానీ సెల్యులోజు అవన్నీ ఉంటాయి. బట్ ఏదో కొంత ఆయిల్స్ కలుపుతారని అంటుంటారు కానీ అది నాకైతే పూర్తిగా వాటి గురించి తెలియదు.
హ్మ్.
కానీ బట్ ఏంటంటే దాని అంతా బై బాగా పిండి చేసేసి మిషన్ ద్వారా యానిమల్కి కొద్దిగా ఇస్తారు.
హ్మ్.
దాంట్లో ఉన్న ప్రోటీన్ కంటెంట్ మెయిన్ వేస్ట్, ఆ ప్రోటీన్ కంటెంట్ కొద్దిగా క్రూడ్ ఫైబర్ క్రూడ్ ప్రోటీన్ లాగా మనకు వస్తుంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
అది దానివల్ల ఉపయోగించుకోవచ్చు.
ఆల్టర్నేట్ ఇప్పుడు ప్రోటీన్ పర్సెంట్ ఉందని చెప్పారు.
ఓకే,
మరి ఆల్టర్నేట్గా రైతు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఆ త్రీ టు ఫోర్ కేజెస్ మించి పెట్టాలన్నప్పుడు తప్పనిసరిగా ప్రోటీన్ కోసమే మన బీరు పొట్టు వాడుతుంటారు కాబట్టి దాని ప్లేస్లో నా యొక్క సలహా ఏంటంటే రైతు ఎక్కువ ఎలాగో నాన్ లెగ్యూమ్స్ కింద గడ్డి పెంచుతుంటారు.
ఎస్.
ఆ నాన్ లెగ్యూమ్స్ కింద సూపర్ నేపియర్ కానీ, కో వన్ కానీ, కో టూ కానీ, చారీ వెరైటీ అని ఇట్లా అన్నీ ఏబీబీఎన్ వెరైటీస్ చేస్తుంటారు. దాంట్లో వచ్చే six to seven percent protein సరిపోదు కావున దాంట్లో లెగ్యూమ్స్ లెగ్యూమ్స్ అంటే మనకి ఎక్కువ పెరినియల్స్ ఉంటాయి. అంటే బహువార్షికాలని, ఏకవార్షికాలని గడ్డి జాతులు ఉంటాయి. హెడ్జులు సొన్న కానీ, పిల్లి బేసర్లు కానీ ఇటువంటివన్నీ జాతులు లెగ్యూమ్స్ కనుక రైతు కొంచెం పొలాన్ని కేటాయించుకొని ఆ లెగ్యూమ్స్ రూపంలో కనుక గడ్డి పెంచుకొని కనుక ఇవ్వగలిగితే దానా ఖర్చులు తగ్గుతాయి, at a time protein content పెరుగుద్ది. యానిమల్కి ఏంటంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా సకాలంలో ఎదక రావటం, బాగా బోన్ గ్రోత్ ఉండటం, ఆ పాలు ఇవ్వటము, ఎదుగుదల బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది. యానిమల్ కావాల్సిన ప్రోటీన్ అంతా కూడా సంపూర్ణంగా మన గడ్డి రూపంలో కనుక ఇచ్చి దానా బదులు కూడా లెగ్యూమ్స్ రూపంలో ఇస్తాం కాబట్టి రెండు రకాల గడ్డి జాతులు. కాకపోతే రైతుకి ఏంటంటే ఎక్కువ అవసరం కొంత పొలం కేటాయించాలి కాబట్టి ల్యాండ్ ల్యాండ్ మెయిన్ సమస్య కాబట్టి కొంచెం అట్లీస్ట్ పొలం గట్టుల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఏదైతే వేస్ట్ ల్యాండ్ అనిపిస్తారో ఆ పొలం గట్టుల మీద కొద్దిగా కనుక వేసుకొని ఆ గడ్డిని కనుక సఫిషియెంట్గా తక్కువ పశువులకి అయితే సరిపోతుంది, కానీ ఎక్కువ పశువులు ఉన్న వాళ్ళకి మాత్రం ఒక అర ఎకరా ఎకరా కల్టివేషన్ చేసుకోవాలి కనుక దాన్ని బట్టి అవసరం అవసరం మేర ముందలు పోతే మంచిది.
ఎక్కువ.
సో ఎక్కువ ఉన్నది ఇవ్వగలిగితే దానా ఖర్చులు తగ్గుతాయి, ఎట్ ఎ టైము యానిమల్ బాగుంటుంది, పాలు కూడా సఫిషియెంట్ క్వాంటిటీగా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి.
సో ప్రోటీన్ జాతి ఎక్కువ అంతే.
ఎక్కడైతే ఒకవేళ కాల్షియం డెఫిషియన్సీ వచ్చినప్పుడు కాల్షియం కూడా సుబాబులు కానీ పిలివిసర్లో కూడా కాల్షియం గడ్డిలో ఉంటుంది, కానీ ఇంకొద్దిగా క్వాంటిటీ ఎక్కువ చాఫింగ్ చేసి ఇవ్వటం వల్ల కొద్దిగా యానిమల్కి సంపూర్ణంగా తినటం వల్ల కాల్షియం కానీ ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ అందటం వల్ల రైతు కొద్దిగా ఎక్కువ అవేర్నెస్ ఉంటుంది. మనం దాన్ని కూడా ఎక్కువ అవేర్నెస్ కల్పించినప్పుడు ఆటోమేటిక్గా రైతులు ఏంటంటే ఆ దిశగా మూవ్ అవుతుంది ఒకటి. రెండోది ప్రోటీన్కి ఆల్టర్నేటివ్ సోర్స్ వచ్చేసి అజోల్లా అని ఒక మన ఫెర్ని జాతి చెందిన మొక్క ఏదైతే బావిల్లో కానీ పాడుబడ్డ నేలల్లో కానీ మురికి నేలల్లో కానీ ఎక్కడైతే మనకు ఈ ఫంగస్ జాతి ఫెర్ని జాతి అంటాం దాన్ని, అజోలా చాలా తక్కువ ప్రైసు.
ఎస్.
జస్ట్ రైతు కనుక ఒక కేజీయో లేదా అర కేజీయో విత్తనాలు కనుక మనకి కేవీకే సెంటర్లో ఫ్రీగా ఇస్తుంటారు. ఆ విత్తనాలు తెచ్చుకున్నప్పుడు ఒక తొట్టిలాగా తయారు చేసుకొని ఇటుకరాళ్ళతో కానీ నా తార్పలిని పట్ట వేసుకొని కొద్దిగా పేడ నీళ్ళు కలుపుకొని ఈ అజోల్లా కనుక వేసుకొని డైలీ ఒక కేజీ నుంచి అర కేజీ నుంచి కేజీ వరకు అజోల్లా కనుక ఇవ్వగలిగితే యానిమల్ వైజ్గా కొంతవరకు ప్రోటీన్ పర్సంటేజ్ ట్వంటీ త్రీ వరకు రీచ్ అయితే అది ఒక రకమైన, అంటే ఈ పొలము లెగ్యూమ్స్ అన్నీ లేని వాళ్ళు అజోల్లా కనుక మూవ్ కాగలిగితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రస్తుతం మనం కూడా ఎవరన్నా రైతులు కనుక ఆసక్తికి వస్తే నేను దానికి సంబంధించిన అన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలి, విత్తనాలు ఎక్కడ తెచ్చుకోవాలి, ఇవి కూడా అన్నీ కూడా కేవీకే సెంటర్ ద్వారా నేను రైతులు తెలియపరుస్తున్నాను. కానీ ఎవరన్నా వస్తే ఇంట్రెస్టెడ్ ఫార్మర్స్ వస్తేనే మాత్రం ఇవన్నీ కూడా మనం చేయగలము, వాళ్ళు కూడా వినగలరు, ఆచరణలో పాటించగలరు, తద్వారా మాత్రం లాభాలు రాగలని నా యొక్క సలహా.
సో ఎస్పెషల్లీ ఏంటంటే మీరు ఏది పాటించినా కానీ ఒక డాక్టర్ సలహా సూచన మేరకు మీరు పాటించండి. గడ్డి జాతులను పెంచుకోవడం వల్ల కొంతవరకు దానా మెయింటెనెన్స్ తగ్గించుకొని వీటి ప్రోటీన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది, రైతు కూడా బాగుంటుందని డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగిందండి. సో ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మరింత కంటెంట్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు ఏది పాటించినా ఒక డాక్టర్ సలహా సూచన మేరకు మాత్రం పాటించండి. మీకు ఒక సమాచారాన్ని మాత్రమే తెలియజేస్తున్నాం మిత్రమా.
అందరికీ రైతులందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇట్లాగ చదువుకున్న యువత ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ పాడి పరిశ్రమలో ఉన్న ఇబ్బందుల్ని అధిగమించాలనే ఉద్దేశంతో వారు ఇంట్రెస్ట్గా ఎంతో దూరం నుంచి వచ్చి ఇటువంటి వీడియోలు చేసి ఇంకా రైతులకు కూడా మెలకువలు పాటించమని వాళ్ళ యొక్క సలహాలు సూచనలు చెప్తున్నందుకు ఒక డాక్టర్గా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రభుత్వం తరపు నుంచి కూడా రైతులు ఏ యొక్క అవసరాలు ఉన్నా ఇటువంటి వీడియోలను చూడండి, అట్లాగే ఆ వీడియోలను పాటించి ఎక్కడైతే ఉన్నాయో సదరు పశు వైద్య కేంద్రాల్లో కావచ్చు, ఎన్ని దగ్గరున్న నిపుణులందరినీ కూడా సలహాలు తీసుకొని ముందర పోగాలని కోరుకుంటూ నేను అందరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.